ఈ అబ్బాయికి రాముల వారిని నాకు ఎవరు గిఫ్ట్కి ఇచ్చారో ఆయన ఇచ్చేస్తున్నాం మా శంకర చెప్పారు ఇది ఫ్రేమ్ కట్టించు కొట్టించు అని చెప్పి రూమ్లో వాడు విధి వాడు అది రావలేదు అంటే నీ పేరు ఉంది నాకు ఇవ్వడం ఇష్టం లేదు కానీ ఇవ్వాలి ఎందుకంటే ఇవ్వడం ఇష్టం ఎందుకంటే నువ్వు ఇష్టం కాదు ఎందుకు ఇస్తున్నానో చెప్తున్నా ఏం చేస్తుంటాడు ట్యాక్సీ డ్రైవర్ ఎన్నారా ట్యాక్సీ డ్రైవరు రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేశారు హిందూ ఎన్ని ఓట్లు వచ్చినాయి కాదు ప్రయత్నం చేసి ఓటేయడానికి వేయడానికి బతకించే బాడ్ కోసం ఈ వీడియో చేస్తున్నాను ఇప్పుడు ఇతను గెలవడో ఏ పెద్ద పార్టీ కాదు వెనకాల సౌండ్ పార్టీ కాదు అయినా రాజకీయాల్లోకి ఎలాంటి వాళ్ళు రావాలా వద్దా ఎవడో అందరూ ఎక్కితే మోసేవాడు ఎవడో ఆ దేశం బాగుపడిపోవాలి నువ్వు టైం థైమేవా అందుకని రాజకీయాల్లోకి హిందువులు రావాలి రాష్ట్రాన్ని దేశాన్ని రక్షించుకోవాలి దేవాలయాన్ని రక్షించుకోవాలి కాబట్టి ఎవరైతే హిందువులు ఆడు ఏ పార్టీలో ఉన్నా సరే ధర్మం కోసం దేశం కోసం దేవాలయాల కోసం ఏ పార్టీలో హిందువులైనా సరే మనం వాళ్ళని అభినందించాలి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి భారత్ పదకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ మన వాళ్ళు ఒకరినో ఇద్దరినో కలిగి ప్రభుత్వ ఉద్యోగం వస్తే చాలు అనుకుంటున్నారు వాళ్ళు పది పదిహేను మందిని కడి ప్రభుత్వం మన చేతిలో ఉంటే చాలు అనుకుంటున్నారు అందుకని చచ్చిన హిందువుల మొన్న ఓట్లు వాళ్ళు ముప్పై ఐదు కోట్లు అంటే పాతి కోట్లు అంటే గవర్నమెంట్ దీని మీద ఏం చేస్తుందో నాకు తెలీదు నిర్ణయం అయితే తీసుకోవాలి ఓటు వెయ్యి నోడి కరెంటు కట్ ఎంతమంది సపోర్ట్ చేస్తారో అందరూ సపోర్ట్ చేస్తారు ఓం ఓం ఓటు వేయినోడికి రేషన్ కట్ చేయాలి ఓం ఓటు వేయినోడికి ఓం జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్